నాకు 88 ఏళ్ళు నాన్న.
88 ఏళ్ళు. ఎటువంటి ఆహారాన్ని మీరు స్వీకరిస్తారంటే ఏం చెప్తారు?
పళ్ళు పాలు మాత్రమే, ఇక వండిన పదార్థాలు ఏమీ తినను.
ఉమ్.
ఏ ప్రసాదం అయినా కానీ కూడా తినను.
వండినవేమి తినరు. ఆ,
ఎందుకంటే అసలు మానవుడికి ఈ జన్మలో ఆటంకమైంది ఏమిటంటే కేవలం తిండే.
తిండి. ఆ,
ఎందుకంటే ఎన్ని తప్పులు చేయని, ఒప్పులు చేయని, పొరపాట్లు చేయని ఈ తిండి కోసమే అందరూ.
అవును. కోటి విద్యలు కోటి కొరకు అన్నట్టు.
అంతే.
ఉమ్. అయితే మీరు అన్నం తినరన్నమాట.
తినను నాయన. నేను నా 38వ ఏట నేను మంత్రోపదేశం చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
50 ఏళ్ళు అయింది.
ఉమ్,
అంటే అంతకుముందు 35వ ఏట నుంచి వారానికి ఒకసారి ఎప్పుడు శుక్రవారం తినేదాన్ని కాదు, శనివారం తినేదాన్ని కాదు, మంగళవారం తినేదాన్ని కాదు.
ఉమ్.
మిగిలిన వారాల్లో ఒక్క పూట భోంచేసేదాన్ని.
ఓకే.
దానికోసం మళ్ళా తినాలి అంటే మళ్ళా వండుకోవాలి, కూరలు చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని.
ఆ.
ఇక మానేస్తే సరిపోతుంది ఇదంతా ఎందుకు అనుకుని మానేశాను.
ఇప్పటికి మీరు అన్నం భోజనం తినరు, ఒక కర్రీ తినరు, ఏమన్నా పండ్లు తింటారు అంతే.
పళ్ళే పళ్ళే, అది కూడా కొనుక్కుని పళ్ళు తిను నాన్న.
ఆ,
దేవుడికి పెట్టి అక్కడ ఏదన్నా మిగిలితే తలుపేసి వచ్చేటప్పుడు ఆ పండు తీసుకుని తిని ఆ తీర్థం తాగుతాను.
ఆ. ఎప్పటి నుంచి అమ్మా ఇలా?
చెప్తుంటేనే 55 ఏళ్ళు అయింది.
55 ఏళ్ళ నుంచి కూడా ఇదే విధంగా అన్నం ఏం తినట్లేదు, పండ్లతోనే.
అంతే అంతే అంతే.
ఓకే. అంటే అందులో ఉన్నటువంటి పోషకాహారం ఇందులో ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా అందరూ తినేది అన్నం కదా, మీరు అంటున్నారు పండ్లు మాత్రమే తింటారని. అయినా కూడా ఇప్పుడు ఈ వయసులో ఇంత యాక్టివ్గా ఉండి అడిగిన ప్రతిదానికి సంబంధించి నాకు చాలా చమత్కారంగా అనిపిస్తా ఉంది. ఎలా సాధ్యం అంటే ఏం చెప్తారు?
ఎలా సాధ్యం అంటే అదంతా దైవ ప్రేరణ. మనము మానవులు అనుకుంటాం కానీ రాకెట్ పంపించారు మొన్న.
ఉమ్,
రాకెట్ అది మధ్యలో కొంచెం తేడా జరిగేసరికి అందరూ ముందు దైవ ప్రార్థనలు చేశారు. అది మళ్ళా అదే సర్దుకుని మామూలుగా వెళ్ళిపోయింది.
ఉమ్,
ఆ సైంటిస్టులు కూడా భగవంతుడిని నమ్ముతారు తప్పకుండా.
ఉమ్,
మనకి ఇప్పుడు కరెంట్ ఉంటుందండి, ఎవరికన్నా కనిపిస్తుందా?
అవును. లేదు,
కరెంట్ అంటే ఎట్టుంది, దానికి రూపం ఉందా?
లేదు.
లేదు. కానీ కరెంటు అని మనకి ఎలా తెలుస్తుంది? దానికి దగ్గర బల్బు పెడితే అది వెలగంగానే కరెంటు ఉందని తెలుస్తుంది.
అవును.
అట్లాగే ఏ ప్రొసీజర్లో కరెంటు ఉన్నది అని మనకి తెలుస్తుంది అంటే అట్లాగే భగవంతుడిని కూడా ఏ మార్గంలో కొలిస్తే భగవంతుడు ఉన్నాడు అనేది తెలుస్తుంది.
ఉమ్.
అది
సైన్స్ అంతా కూడా మనం ఎప్పుడు చూసేటువంటి దైవమే అంటారు, దైవ రూపంలోనే ఉంది.
అంతే. ఇప్పుడు అసలు పూజ అంతా సైన్స్ అయ్యా.
ఆ,
పూజ ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ సైన్స్ ఈ మధ్య చెప్పారు. ఋగ్వేదంలో ఏముంది? మన జీవశాస్త్రం, జంతు శాస్త్రం, ఆకాశం అన్నీ ఉన్నాయి. మరి అది ఎవరు రాస్తారు? అది ఎప్పటి నుంచో ఉన్నది. మరి ఇప్పుడు సైంటిస్టులు గొప్ప, అప్పుడు వాళ్ళు గొప్ప. గొప్పకి కాదు, కరెక్ట్గా మనం అనుసరించేదంతా మన ఆరోగ్యానికి సంబంధించి అంతే.
ఆరోగ్యం కోసం. ఇప్పటికీ స్త్రీలు కాళ్ళకి పసుపు పెట్టుకుంటారు. అది మనం ఎట్లయితే సంస్కృతాన్ని మనం అనుకుంటున్నామో ఆ పసుపు కూడా యాంటీబయాటిక్ అని చెప్పేసి అంటూ ఉంటారు.
అది అంతే.
సో ఇది కూడా, దీనికి కూడా సైన్స్ లింక్ అవుతుంది.
ఇప్పుడు లక్ష పుష్పార్చన చేస్తాం, ఆ వాసనకి లోపల ఉన్నటువంటి చెడంతా పోతుంది.
అవును.
మరి అది సైన్స్ అవునా కాదా?
మనం
అట్టాగే ఉత్తగా పూలు తెచ్చి పూజ చేయండి అంటే ఎవరు చేయరు. అది భగవంతుడికి అంటే వాళ్ళకి ఆ వాతావరణాన్ని కలగజేసేది, ఆ వాసనకి మంచిగా ఉన్న పొల్యూషన్ అంతా బయటికి వెళ్ళిపోయి మంచిగా అవుతుంది. ప్రదక్షిణాలు చేయమంటారు. ఎందుకు చేయమంటారు ప్రదక్షిణాలు? ఉత్తగా పోయి చేయమంటే చేయరు.
అవును.
అది దేవుడి చుట్టూరా తిరిగితే పోతుంది అంటే మరి సైంటిస్టులు ఇప్పుడు మీరు నడక నడవండి నడవండి అంటున్నారు.
అవును.
ఆ ప్రదక్షిణాలు అవే
సో ప్రతి ఆధునికత వెనుక కూడా సైన్స్ ఏదైతుందో మన దైవం ఎంత కూడా.
ఉన్నది అంతే.
ఏంటంటారు బామ్మగారు, దైవం ఇప్పుడు చాలా మంది మాలలు వేస్తూ ఉంటారు. అయితే కొంతమంది దుర్గా అమ్మవారి మాల కావచ్చు ఏదైనా కూడా జస్ట్ కండగా కప్పుకొని బట్టలు వేసుకోకుండా అంటే వస్త్రధారణ చేయరు. సో అలా ఉండొచ్చా మాల వేసినప్పుడు?
మాల వేసినప్పుడు అంటే ఒకటి నాయన, శరీరానికి ఆచ్ఛాదన వస్త్రం. ఆ శరీరాన్ని అందరికీ బాహాటంగా చూడకూడదు. అది భగవంతుడి దగ్గర, ఎందుకు భగవంతుడికి తెలియంది అసలు లేదు. అందుకని భగవంతుడి దగ్గరే ఆ కాస్త బయటికి వెళ్ళిన తర్వాత బట్టలు లేకుండా వెళ్ళటం చేయటం, బట్టలు లేకుండా ఉండే మహాయోగులు వాళ్ళంతా వాళ్ళు ఎక్కడో అడవుల్లో ఎక్కడో హిమాలయాల్లో ఉంటారు. అంతేగాని బట్టలు లేకుండా ప్రశ్న కాదు. ఉతికి ఆరేయాలి. ఉతికి ఆరేస్తే దానిలో ఉన్న బ్యాక్టీరియా అంతా చచ్చిపోయి చక్కగా నీట్గా తయారయ్యి అప్పుడు కట్టుకుంటే అది మనకి పరిశుభ్రంగా ఉంటే మన మనస్సు కూడా నిలబడుతుంది.
బామ్మగారు మాట్లాడుతూ మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు మాట్లాడుతూ ఉంటారు. ఎంతవరకు చదువుకున్నారు బామ్మగారు?
నేనే డబుల్ ఎంఏ చేశాను నాన్న, డబుల్ ఎంఏ చేశా, లెక్చరర్ చేశా.
లెక్చరర్. చివరిగా అంత ఏజ్ అంటే వాస్తవానికి ఒక టైం వచ్చరికి రిటైర్మెంట్ ఏజ్ అంటేనే విశ్రాంతి తీసుకోవడానికి. ఈ ఏజ్ లో ఇప్పుడు కూడా చాలా మందికి పూజల ద్వారా కొన్ని సేవలు అందిస్తూ ఉన్నారు. ఏంటమ్మా మీకు ఎక్కడ చూసినా కూడా పంతులు కావచ్చు ఎవరైనా కూడా మగవారు ఉంటారు. ఇప్పుడు ఎప్పుడు వచ్చినా కూడా మీరే కనిపిస్తూ ఉంటారు.
పంతులు లేడు ఇక్కడ, నేనే పంతులు అంతే.
మీరే పంతులు ఇక్కడ.
అంటే లాస్ట్కి మనకు కావాల్సింది ఏమిటో తెలుసా? భగవద్ ధ్యానమే కావాలి. ఎప్పుడైతే భగవంతుడిని ధ్యానిస్తే మనస్సు నిర్మలత్వం ఏర్పడుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రత వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి, చాలా లాభాలు.
ఎన్నో లాభాలు.
ఫస్ట్ బ్లడ్ దాని ఏ ఏ
Blood group sir.
ఎట్లా గ్రూప్ కాదు, బ్లడ్ ఏ దాన్ని ఏమంటారు, మెల్లగా కాకుండా స్పీడ్గా కాకుండా సమానంగా ప్రవహిస్తుంది.
ఓకే.
ఆ బ్లడ్ సమానంగా ఎప్పుడైతే ప్రవహిస్తుందో మనస్సు ఏకాగ్రత పొందుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి. అట్లా కాకుండా ఏకాగ్రత లేకపోతే రకరకాల పూజ చేస్తున్నా సరే మనసు ఎక్కడో ఉంటుంది.
అవును.
అందుకని ప్రతి మానవుడికి ఆఖరికి లాస్ట్ కావాల్సింది ఇదే. ఇంట్లో కూర్చుని కోడలు అది చేసింది, కొడుకు ఇది చేసాడు, అత్తగారు ఇట్టా అన్నది అవన్నీ కాదు. ఇట్లా ఒక రూట్లో దిగిపోతే అవన్నీ ఉండవు.
ఎలా ఉన్నారమ్మా ఈ తరం పిల్లలు? ఎలా ఉన్నారు? గుళ్ళోకి వస్తా ఉన్నారా? వాళ్ళ వస్త్రాధరణ ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు ఉందంటే ఏం చెప్తారు?
రేపు ఎల్లుండి ఇది అదే. ఇప్పుడు నీకు చెప్పలే అది.
ఒక మాట, ఒక్క మాట.
అంటే తప్పు వాళ్ళది కాదు నాయన, మాదే మాదే తప్పు, పెద్ద మాదే తప్పు.
మారుతుంది, కాలం మారుతుంది మీ
ఎందుకంటే
అందరూ అలా లేరు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చే వాళ్ళంతా కూడా అలా లేరు కదా, కొందరు అలా ఉన్నారని నేను అంటున్నాను.
కొందరంటే దాదాపు ఇప్పుడు 5-6 ఏళ్ల పిల్లల నుంచి అంత నాగరికత. ఎందుకంటే
నాగరికత మారిపోయింది, కల్చర్.
అదే బూట్లు వేసుకుంది అన్నం తినరు, మరి ఇంకోటి ఇంకోటి మాకు అన్నాలు వద్దు, మాకు పిజ్జాలు కావాలి, అవి కావాలి ఇవి కావాలి అంటారు అంత. దానివల్ల దేశం నాశనం అయిపోతుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా పోతుంది. అంతే.
ఏంటమ్మా తినేటప్పుడు ఒకసారి లేవకూడదు అంటారు. తినేటప్పుడు అంటే తిన్న తర్వాత కానీ తినే ముందు కానీ నీళ్ళు తాగాలి, మధ్యలో నీళ్ళు తాగొద్దు అంటారు. దేని గురించి?
నీళ్ళు తాగద్దంటే ఇప్పుడు మేము గారెలు చేయటానికి మినప్పప్పు పోస్తామయ్యా, దాంట్లో ఆ మినప్పప్పులో మధ్యలో ఇన్ని నీళ్ళు పోసామనుకో అవి నలగవు, అంటే లోపల కూడా అది పచనం కాదు, తిన్న ఆహారం జీర్ణం అవటానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే. జీర్ణేయడానికి ఇబ్బంది అవుతుంది, జీర్ణం అయ్యేటప్పుడు.
అందువల్ల అసలు మన నియమాలన్నీ శాస్త్రమేనయ్యా, అంతే.
ప్రతిదీ శాస్త్రమే. ఓకే.